Praise the lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల వేళ మీ అందరికి కూడా ప్రభునామన వందనాలు తెలియచేస్తా ఉన్నాను. బిడ్డలారా, ఈ దిన వాగ్దానం అనేటువంటి యొక్క ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా, మేము అందిస్తున్నటువంటి ఈ వాగ్దానపూర్వకమైనటువంటి మాటలు మీరు ఎంతో శ్రద్ధగా వింటూ ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మికంగా బలపరచబడుతున్నందుకు మరొకసారి మీకు శుభాలు తెలియచేస్తా ఉన్నాను. ప్రియులారా, ఈ దినము దేవుని యొక్క మాటను మనం చదువుకుందాం. 16వ కీర్తన 3వ వచనాన్ని మనం చదువుదాం. నేను ఇలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టులు. ప్రియులారా, ఈ యొక్క మాటను మనం గమనించినట్లయితే దావీదు రాస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, భూమి మీద ఉన్నటువంటి భక్తులే శ్రేష్ఠులు, కేవలం వారు నాకు ఇష్టులు అంటున్నాడు అనమాట. ఈ యొక్క మాట ఎంత శ్రేష్టమైన మాట కదండి. నిజంగా ఈరోజు డబ్బుంటే ప్రేమిస్తారు, అందముంటే ప్రేమిస్తారు, ఐశ్వర్యం ఉంటే ప్రేమిస్తారు, చదువు ఉంటే ప్రేమిస్తారు, మరి వారికి తగినటువంటి స్టేటస్ ఉంటే మరి ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలు మనల్ని ప్రేమిస్తూ ఉంటారు కదండి. కానీ దేవుని యొక్క వాక్యం ఈరోజు మనతో ఏం మాట్లాడుతూ ఉందంటే, నీ దగ్గర ఏమున్నా ఏం లేకపోయినా, నువ్వు పేదవాడువైనా నువ్వు ధనికుడువైనా, నువ్వే పరిస్థితిలో ఉన్నా సరే, నిన్ను ఆయన నీ నుండి ఏది ఆశిస్తున్నాడో తెలుసా? భూమి మీద ఒక భక్తిపరుడిగా ఉన్నట్లయితే అలాంటి వారు ఈ భూలోకంలో శ్రేష్ఠులు అని చెప్పి వాక్యం చెప్తుంది. ఎవరైతే ఈ లోకంలో భక్తిగా నడుచుకుంటారో, ఎవరు ఈ లోకంలో దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు, మనల్ని పరిశీలిస్తున్నాడు దేవుడు, మన మాట, మన చూపు, మన నడక, మన ప్రవర్తన, మన ఆలోచన, మన క్రియలు, మన తలంపులు, మన ఉద్దేశాలు సమస్తమును కూడా దేవునికి తెలుసు. ఈ లోకంలో ఆయనకు మరుగై ఉన్నదంటూ ఏమీ లేదు అని చెప్పి దేవుని యందు భయం కలిగి భక్తి కలిగి ఈ లోకంలో ఒక పరిశుద్ధత కలిగి పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని ఎవరైతే చేస్తూ ఉంటారో, అంత మాత్రమే కాకుండా దేవుని సన్నిధిలో ఒక భక్తిపరుడిగా ఎవరైతే జీవిస్తారో అలాంటి వారు మాత్రమే దేవునికి ఇష్టం అని చెప్పి ఆయన వాక్యం చెప్తూ ఉంది బిడ్డలారా. ప్రియులారా, ఈరోజు నిన్ను ప్రేమించేవారు చాలామంది ఉంటారు కదా. నువ్వు చాలా అందంగా ఉన్నావని చెప్పి నీ యొద్దకు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. నీకున్నటువంటి డబ్బును చూసి చాలామంది నీ యొద్దకు వచ్చి మాట్లాడతారు. నీకున్నటువంటి మరి హోదా, పలుకుబడి, ఉద్యోగం, వ్యాపారము, పిల్లలు సమస్తము దేవుడు నీకు అనుగ్రహించిన దాన్ని బట్టి ఈ లోకమంతా నిన్ను ప్రేమిస్తూ ఉంటారు. ఈ లోకంలో మనుషులందరూ కూడా నిన్ను ప్రేమిస్తూ ఉంటారు కదా.
కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? అలాంటివి నాకు అవసరం లేదు, కానీ నీవు భక్తిపరుడిగా, నువ్వు భక్తిపరురాలుగా నా ఎదుట నువ్వు నడుచుకున్నప్పుడు, నా ఎదుట నువ్వు ప్రవర్తించినప్పుడు, నీ లైఫ్ స్టైల్ అలాగా ఉన్నప్పుడు నీవంటే నాకు ఇష్టము అని చెప్పి ఆయన ఈ లోకంలో మాటిస్తూ ఉన్నాడు బిడ్డలారా. ప్రియులారా, ఇలాంటి వారు కావాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు అనమాట. ఇలాంటి వ్యక్తుల కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు అనమాట. ప్రియులారా చూడండి, దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే మోషే 40 దినాలు కూడా 2 సార్లు అన్నపానములు మానివేసి మరి ఉపవాసాలుండి దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఎంతో పరిశుద్ధతను అతను సంపాదించుకున్నాడు కదా. దేవుని యొక్క వాగ్దానాలు అతను చేతపట్టుకున్నాడు కదా. చూడండి, దేవునితో ముఖాముఖిగా మాట్లాడేటువంటి ఒక సంబంధాన్ని ఆయన చేస్తూ వచ్చాడు కదా. దేవునితో మాట్లాడకుండా అతని జీవితంలో ఒక్కరోజు కూడా గడవలేదు కదండి. దేవుడు స్వయంగా వచ్చి ఒక మనిషి మాదిరిగా మాట్లాడేవాడు కదా, ముఖాముఖిగా మాట్లాడేవాడు కదా దేవునితోని మోషే. కనుక ప్రియులారా చూడండి, దేవుడు దగ్గరకు వచ్చి ఆ విధంగా మాట్లాడుతున్నట్టు మోషేను బట్టి దేవుడు ఎంతగానో సంతోషించాడు. అందుకే మోషేను అంటాడు, మోషే నీవు నాకు ఇష్టమైన వాడవు, నీవు నా స్నేహితుడు అంటున్నాడు. ప్రియులారా చూడండి, నిజంగా అబ్రహాము కూడా దేవునితో మాట్లాడేటువంటి అనుభవం కలిగిన వాడు కదండి. మంచి ప్రార్థనాపరుడు అబ్రహాము. యోబు కూడా మంచి ప్రార్థనాపరుడు కదండి. దావీదు కూడా మంచి ప్రార్థనాపరుడు కదా. మోషే కూడా మంచి ప్రార్థనాపరుడు. ఏలియా కూడా మంచి ప్రార్థనాపరుడు. ఇలాగ మనం బైబిల్లో చెప్పుకుంటూ పోయినట్టయితే దానియేలు, యెహెజ్కేలు, యిర్మీయా, నెహెమ్యా, ఎజ్రా వీళ్ళందరూ కూడా మంచి మంచి ప్రార్థనాపరులు. దేవునితో సరైనటువంటి కమ్యూనికేషన్, దేవుడు చెప్పినట్లుగా నడుచుకునేవారు. ఎప్పుడు కూడా దేవుని సంతోషపరిచేటువంటి జీవితాలు వారు చేస్తూ ఈ లోకంలో జీవిస్తూ వచ్చారు కదండి. పౌలు గారు కూడా మంచి ప్రార్థనాపరుడు కదండి. ఎంతో సేవ చేశారు ఆయన, గొప్ప మాదిరి ఉంచిపోయారు మనందరికీ కూడా. యేసు ప్రభు వారు కూడా గొప్ప ప్రార్థనాపరుడు కదండి. చూడండి ప్రియులారా, వీళ్ళందరూ కూడా యేసు ప్రభు మనందరికీ మాదిరి కదా. ఆయన గొప్ప ప్రార్థనాపరుడు, తండ్రితో ఏకాంతంగా మాట్లాడుకునేవాడు. నిజంగా వీరందరి జీవితాలు మనం గమనించినట్లయితే ఈ లోకంలో ఏది కూడా మనకు అక్కరికి రాదండి. ఈ లోకంలో ఏది కూడా బ్రతకటానికి మాత్రమే, కొంతకాలం మన అక్కరలు తీర్చడానికి మాత్రమే డబ్బు మనకు ఉపయోగపడుతూ ఉంటుంది. కానీ ఈ లోకంలో దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి దేవుడు మన నుండి ఏం కోరుకుంటున్నాడు, మనం ఎలా జీవిస్తే దేవుడు మనల్ని ఇష్టపడతాడు, మనం ఎలా బ్రతికితే దేవుడు ఇష్టపడుతున్నాడు అన్న సంగతి ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులకి గ్రహింపు లేదు.
ఏమైనా డబ్బు సంపాదన సంపాదించుకోవాలి, అది కూడగట్టుకోవాలి, ఇది కూడగట్టుకోవాలి, నా పిల్లల కొరకు అది చెయ్యాలి, ఇది చెయ్యాలి, అది నాది, ఇది నాది అని చెప్పేసి సమస్తాన్ని కూడా సంపాదించుకుంటారు. కానీ దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసి దేవుని దృష్టిలో ఒక ప్రార్థనాపరుడిగా, ఒక భక్తి కలిగినటువంటి వాడిగా ఉండాలని చెప్పేసి ఎవ్వరు కూడా అలాంటి జీవితాన్ని ఆశించేవారు ఈ లోకంలో చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు బిడ్డలారా. నిజంగా దేవునితో ఎప్పుడైతే మనం రిలేషన్ పెంచుకుంటామో, దేవునితో మనం ఎప్పుడైతే కమ్యూనికేషన్ పెంచుకుంటామో, దేవునితో మనం ఎప్పుడైతే ఒక సరైనటువంటి సంబంధాన్ని మనం పెంచుకుంటూ ఉంటామో, నిజంగా మనం చేసేటువంటి భక్తిని బట్టి ఆయన అంటూ ఉన్నాడు, ఇలాంటి వారే నాకు కావాలి. బాగా భక్తి చేసేవారంటే నాకు ఇష్టం, గొప్ప ప్రార్థనా పరులు అంటే నాకు ఇష్టం, భక్తి జీవితాన్ని ఆస్వాదించి భక్తి జీవితాన్ని చేసేవారే నాకు ఇష్టం అని చెప్పేసి ఆయన దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది బిడ్డలారా. ప్రియులారా, ఒకవేళ ఇంతవరకు కూడా నీ జీవితంలో వాటి వైపు చూస్తూ, వీటి వైపు చూస్తూ, అది సంపాదించుకోవాలి, ఇది సంపాదించుకోవాలి, వాటి వైపు పరుగులెడుతూ నీ ఆత్మీయ జీవితంలో మరి సల్లారిపోయినటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నావేమో, అన్ని విషయాలలో కూడా నువ్వు దిగజారిపోయినటువంటి వ్యక్తిగా ఉన్నావేమో, ప్రార్థన జీవితంలో నువ్వు సన్నగిలిపోయినటువంటి వ్యక్తిగా ఉన్నావేమో, మరలా మరొకసారి నీ జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకొని ఎక్కడ పడిపోయావో, ఎక్కడ దొల్లిపోయావో, ఎక్కడ జారిపోయావో అన్నీ కూడా జ్ఞాపకం చేసుకొని మరలా నువ్వు దేవుని చెంతకు సమీపించి, ప్రభువా మరలా నాకు ప్రార్థన జీవితం కావాలి ప్రభువా, నీ దృష్టిలో నా నుండి నువ్వు ఏది ఆశిస్తున్నావో, ఏది కోరుకుంటున్నావో ప్రభువా, అయ్యా ఈ భూమి మీద ఉన్నటువంటి భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టలు అంటున్నావు కాబట్టి ప్రభువా, ఈ లోకంలో నేను ఒక భక్తిపరుడిగా, నీ యందు నేను భక్తి కనపరిచేవాడిగా, అయ్యా నేను ఒక ప్రార్థనాపరుడిగా ప్రభువా, నీ యందు యథార్థత కలిగినటువంటి వ్యక్తిగా ప్రభువా, ఈ లోకంలో నేను అలాంటి జీవితము జీవించడానికి నాకు సహాయం చేయి ప్రభువా అని చెప్పి నీ దేవుణ్ణి అడిగితే అండి, తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. తప్పకుండా దేవుడు నీకు అలాంటి కృప అనుగ్రహిస్తాడు. ఆయన మంచి ప్రార్థనా పరుడిగా, గొప్ప ప్రార్థనా పరుడిగా, ఎప్పుడు కూడా ప్రార్థించేవాడిగా మనందరికీ మాదిరి ఉంచిపోయాడు కదా. ఈ లోకంలో ప్రతి ఒక్క మనిషి కూడా పడిపోవటం సహజం, కానీ మరలా తన తప్పును తెలుసుకొని దేవుని దగ్గరకు వచ్చి దేవుని యొక్క సన్నిధిని ఆశ్రయించినప్పుడు దేవుడు మరలా తన కృపలో నిలబెట్టువాడై ఉన్నాడు బిడ్డలారా. కనుక ఈ లోకంలో మన దేవుని యందు భక్తి కనపరుచుకొని ఆయన మన నుండి నేను నిన్ను ఇష్టపడుతున్నాను అన్నంతగా ఈ లోకంలో మనం భక్తి చేసినప్పుడు ఆయన యొక్క ప్రేమను, ఆయన కృపను మనం సంపాదించుకుంటాము. కనుక అలాంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.
ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసయ్యా, నీకు వందనాలు. భూమి మీద ఉన్నటువంటి భక్తులే శ్రేష్ఠులు, కేవలం వారు నాకు ఇష్టులని వాక్యం చెప్తూ ఉంది ప్రభా. ఈ లోకంలో తండ్రి ఒక గొప్ప ప్రార్థన పరుడిగా నీ యందు భయభక్తులు కలిగి ఈ లోకంలో మేము జీవించినట్లుగా తండ్రి సహాయం చేయమని వేడుకొంచున్నాను. ఈ లోకంలో ప్రభా మా యొక్క దైనందినటువంటి జీవితంలో అయ్యా నీ యందు నా ప్రభా నిన్ను సంతోషపరిచేవారుగా, అయ్యా నీ యందు నాయన నిన్ను ఘనపరిచేవారుగా, నిన్ను మహింపరిచేవారుగా, నాయన నిన్ను ఆరాధించేవారుగా ప్రతి ఒక్కరికి అట్టి కృప అనుగ్రహించమని వేడుకొంచున్నాను తండ్రి. అయ్యా నాయన నీ యందు కృప, అయ్యా నాయన నీ కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకొంచు. సమాధానముతో నింపండి, నెమ్మదితో నింపండి, ప్రశాంతతతో నింపండి తండ్రి. అయ్యా ఈ లోకంలో తండ్రి గొప్ప ప్రార్థనా పరులుగా నీ యందు తండ్రి భయభక్తులు కలిగి వారు జీవించినట్లుగా ప్రతి ఒక్కరి కృప అనుగ్రహించమని, ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, ప్రతి వారిని కూడా నీ హస్తాలకు అప్పగిస్తూ ఉదయకాలపు దీవెనల చేత నింపి నడిపించి సహాయం చేయమని యేసు నామాన్ని బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.